హలో నమస్తే, నేను journalist ynr. మాజీ ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారి సతీమణి bhuvaneswari చేసిన వ్యాఖ్యలు సంచలనంగా మారాయి. ఆమె nijam gelavali పేరుతో రాష్ట్రంలో పలు జిల్లాల్లో పర్యటనలు చేస్తున్నారు. chandrababu నాయుడు గారి అరెస్టు సందర్భంగా అరెస్టు వార్త విని మరణించిన వారి కుటుంబాలను పరామర్శించడం nijam gelavali కార్యక్రమం యొక్క లక్ష్యం. అటువంటి కార్యక్రమంలో భాగంగా kuppam నియోజకవర్గానికి వెళ్ళారు. kuppam నియోజకవర్గానికి వెళ్ళిన సందర్భంగా అక్కడ కార్యకర్తలతో సమావేశం ఏర్పాటు చేశారు. ఆ కార్యకర్తల సమావేశంలో ఆమె chandrababu నాయుడు గారికి రెస్ట్ ఇద్దాం, వచ్చే ఎన్నికల్లో నేను ఇక్కడ నుంచి పోటీ చేస్తా అంటూ ఒక కామెంట్ చేశారు. ఈ కామెంట్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారుతోంది. ప్రధానమైన మీడియాలో కూడా దీనిపైన చాలా పెద్ద చర్చ జరుగుతోంది. chandrababu నాయుడు గారికి సంబంధించి kuppam నియోజకవర్గానికి సంబంధించి అక్కడ chandrababu నాయుడు గారిని ఈసారి ఎట్టి పరిస్థితుల్లో గెలవనీయము అంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్తూ వస్తోంది. ఆయన్ను అక్కడ ఓడించటం కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీరియస్గా ప్రయత్నాలు చేస్తోంది. ఒక టాల్ పర్సనాలిటీ, అటువంటి లీడర్స్ ఉన్న దగ్గర వాళ్ళని ఓడించడానికి సంబంధించి రాజకీయ పార్టీలు ప్రయత్నం చేయడం కొత్త కాదు. కానీ అటువంటి ప్రయత్నాన్ని చాలా సీరియస్గా, చాలా చిత్తశుద్ధితోటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తుందనే విషయం అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఇటీవల జరిగిన స్థానిక సంస్థల ఎన్నికల్లో కావచ్చు, మున్సిపల్ జెడ్పీటీసీ ఎన్నికల్లో కూడా అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు ఎక్కువగా గెలిచారు. ఆ మున్సిపల్ లోకల్ బాడీస్లో పార్టీల వారీగా పోలైన ఓట్లను చూస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి తెలుగుదేశం పార్టీ కంటే కొన్ని వేల ఓట్లు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి వచ్చే ఎన్నికల్లో గ్యారంటీగా గెలుస్తామంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్తోంది. Why not 175 అనే స్లోగన్ kuppam నుంచే తీసుకొచ్చారు. kuppam ఎందుకు గెలవలేం, ఎందుకు 175 గెలవలేం అనేది ముందు అక్కడి నుంచే స్టార్ట్ చేశారు. సరే, ఈ ఉపోద్ఘాతం అంతా ఎందుకు చెప్తున్నాను అంటే, kuppamలో అటువంటి వాతావరణం ఉన్న నేపథ్యంలో, kuppamలో ఆయన్ని ఓడించడం కోసం సీరియస్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రయత్నం చేస్తున్న నేపథ్యంలో, kuppamలో తొలిసారి దాదాపు 3 దశాబ్దాల తర్వాత తెలుగుదేశం పార్టీ పైన వేరే ఒక పార్టీ పైచేయి సాధించడం జరిగింది. భారీగా ఓట్లు, దాదాపు 20,000కు పైగా ఓట్లు tdp కంటే ఎక్కువ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అభ్యర్థులకు స్థానిక సంస్థల ఎన్నికల్లో వచ్చినట్లుగా రుజువైంది. ఈ నేపథ్యంలోనే అక్కడ సీరియస్ కాన్సన్ట్రేట్ చేస్తున్నారు కాబట్టి chandrababu నాయుడు గారు అక్కడ పోటీ చేయకపోవచ్చు లాంటి చర్చ కొద్ది రోజులుగా జరుగుతోంది. లేదా అక్కడితో పాటు మరో నియోజకవర్గంలో కూడా ఆయన పోటీ చేస్తారు లాంటి చర్చ కూడా జరుగుతుంది. ఉత్తరాంధ్ర నుంచి కూడా chandrababu నాయుడు గారు పోటీ చేయొచ్చు, అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి 2 నియోజకవర్గాలు ఆయన పోటీ చేయొచ్చు లాంటి చర్చ కూడా ఉంది. ఇటువంటి చర్చ ఉన్న సందర్భంలో bhuvaneswari గారు ఈ వ్యాఖ్యలు చేయడం ఇప్పుడు ప్రాధాన్యత సంతరించుకుంది. అయితే ఈ వ్యాఖ్యల్ని బయట జరుగుతున్న ప్రచారం జరుగుతున్నట్లుగా ఇవి సీరియస్ వ్యాఖ్యలు కాదు, జస్ట్ సరదాగా ఆమె జోక్ చేశారు అనేది ఇప్పుడు అందుతున్న సమాచారం. ఒకసారి నేను ఎవరు ఒక్కొక్క మీడియా ఒక్కొక్క రకంగా ఆమె మాట్లాడే మాటలను చెప్తోంది, బట్ ఆమె యాక్చువల్గా ఏం మాట్లాడారో నేను ఒకసారి మీకు వినిపిస్తా.
ఇదంతా ఒక లెవెల్, ఒక జోక్ వేస్తాను. మీ ఆన్సర్లన్నీ నాకు ఫ్రీగా ఇవ్వాలి. మిమ్మల్ని అందరిని చూసి, ఈ nijam gelavali యాత్ర చూసి, తర్వాత kuppamకి వచ్చి నాకు ఒక కోరిక వచ్చింది నా మనసులో. మీరు ఫ్రీగా ఉండండి, నేనేం కొట్టను తిట్టను మిమ్మల్ని. chandrababu నాయుడు గారు 35 ఏళ్ళ నుంచి మీరు ఆ నమ్మకంతో ఆయన ఎమ్మెల్యేగా చేశారు, అవునా కాదా?
ఇప్పుడు నాకు కోరిక కలిగింది, ఆయన్ని కొంచెం రెస్ట్ తీసుకోమని నేను నుంచుందాం అనుకుంటున్నా. సో ఎవరికి chandrababu నాయుడు గారు కావాలో చేతులు ఎత్తండి. అరే అందరు చేతులు ఎత్తండి. నేను నాకు ఇద్దరు కుదరదు కదమ్మా, ఎవరన్నా ఒకలే చెప్పాలి. నేను ఇది ఊరికనే అంటున్నాను, నేను ఏది చేసినా నా మనసుకి తోసేది నేను చేస్తాను. నాకేదో ఈ పోస్ట్ కావాలి ఆ పోస్ట్ కావాలని మాత్రం కాదు, నాకేం అక్కర్లేదు. మా ఆయన నన్ను బాగా చూసుకుంటారు. నేను చాలా సంతోషంగా ఉన్నాను నా కంపెనీలో. ఇట్లా మిమ్మల్ని అందరినీ తప్పకుండా కలుసుకుని నేను సంతోషిస్తాను. ఇది ఊరికి ఒక జోక్ కింద, ఎప్పుడు సీరియస్ గా మాట్లాడితే బాగోదు కదా, అది ఒక లైటర్ మూమెంట్. ఇది నిజం అనుకోబాకండి, ఆయనే ఉంటారు మీకు ఎప్పుడు.
రైట్, అది జస్ట్ జోక్ చేశారు ఆవిడ. ఎప్పుడు chandrababu నాయుడు గారైనా ఈసారి నేను పోటీ చేద్దాం అనుకుంటున్నాను, ఆయనకి రెస్ట్ ఇద్దాం అనుకుంటున్నాను అని. అయితే chandrababuకు రెస్ట్ ఇద్దాం, ఆయనకి రెస్ట్ ఇవ్వాలి, ఇంకా ఆయనకి రెస్టే రాజకీయాల నుంచి అంటూ రాజకీయంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆయన పైన విమర్శలు చేస్తూ వస్తున్న నేపథ్యంలో రెస్ట్ అనే పదాన్ని ఇప్పుడు భువనేశ్వరి గారు కూడా వాడడంతో ఇది ప్రాధాన్యత సంతరించుకుంది. ఈ వ్యాఖ్యలు చేసిన సందర్భంలోనే, ఈ వ్యాఖ్యల తర్వాత ఆమె ఇది సరదాగా చెప్తున్న మాటే, chandrababu నాయుడు గారు ఇక్కడికి వచ్చి పోటీ చేస్తారు, ఆయన ఇక్కడ బరిలో ఉంటారని చెప్పారు. తనకు రాజకీయాలపైన పదవులపైన ఆసక్తి లేదనే విషయాన్ని చెప్పారు. కంఫర్టబుల్గా కంపెనీస్ని చూసుకుంటున్నానని చెప్పారు. మొత్తంగా ఆమె ఏ ఉద్దేశంతో ఈ వ్యాఖ్య చేసినప్పటికీ, సరదాగానే ఈ వ్యాఖ్య చేసినప్పటికీ, ఇది జోక్గానే ఆమె చెప్పినప్పటికీ ఖచ్చితంగా పొలిటికల్గా దీనిపైన చర్చ జరిగే అవకాశం ఉంటుంది. chandrababu నాయుడు గారికి సంబంధించి అక్కడ ఓడించి తీరుతామంటూ కంకణం కట్టుకుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పనిచేస్తున్న నేపథ్యంలో సో తెలుగుదేశం పార్టీ kuppamలో పోటీకి సంబంధించి అనూహ్య నిర్ణయం తీసుకోవచ్చు అనే ఇంప్రెషన్ ఉంది. అటువంటి అనూహ్య నిర్ణయం ఇది బహుశా కావచ్చేమో లాంటి చర్చ కూడా ఇకపై మొదలయ్యే అవకాశం ఉంటుంది. నిజానికి భువనేశ్వరి గారు కృష్ణా జిల్లాలో ఎక్కడో చోటు నుంచి ఆమె పోటీ చేయొచ్చు లాంటి వార్తలు వస్తున్నాయి కొద్ది రోజులుగా. భువనేశ్వరి కానీ లేదా బ్రాహ్మణి కానీ వీళ్ళిద్దరిలో ఒకరు కృష్ణా గుంటూరు జిల్లాలో ఏదో ఒక ప్రాంతం నుంచి పోటీ చేస్తారు లాంటి వార్తలు వస్తూ ఉన్నాయి. ఇటువంటి వార్తలు వస్తున్న క్రమంలో ఆమె kuppamకు సంబంధించిన ప్రస్తావన తేవడంతో రాజకీయంగా దీనిపైన రకరకాల చర్చలు వస్తున్నాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ chandrababu నాయుడు గారికి ఆయన భార్య ఇంకా రెస్ట్ ఇచ్చేసారు రాజకీయాలకంటూ సోషల్ మీడియాలో చాలా పెద్ద ఎత్తున ప్రచారం చేస్తూ ఉంది.